భువన లోకాలు అంటే సృష్టిలో ఉండే లోకాలు 14 లోకాలు అంటారు. అధోలోకాలు 7, ఊర్ధ్వలోకాలు 7. అధోలోకాలు అంటే ఏంటి? భూమి లోపల ఉండే సూక్ష్మలోకాలు. అతల, వితల, కుతల, సుతల, రసాతల, తలాతల, పాతాళ లోకాలు. వీటన్నిటిని అధోలోకాలు అంటారు. ఊర్ధ్వలోకాలు భూలోకము, భువర్లోకము, సువర్లోకము, జనాలోకము, మహాలోకము, తపోలోకము, సత్యలోకము. నువ్వు భూలోకంలో పాపాలు చేసినప్పుడు ఎక్కువ కాలం భువర్లోకంలో ఉంటావు. పుణ్యాలు చేసినప్పుడు ఎక్కువ కాలం స్వర్గలోకంలో ఉంటావు. క్షీణే పుణ్యే మనిషి లోకం విషయంతో మళ్ళీ తిరిగి వచ్చేస్తావు ఇక్కడికి. జ్ఞానం సంపాదించుకుంటే, నిస్వార్థం సంపాదించుకుంటే అంటే అప్పుడు నువ్వు మహాలోకానికి వెళ్తావు. నువ్వు తపస్సు చేస్తే తపోలోకానికి వెళ్తావు. పూర్ణ సత్యం సంపాదించుకుంటే నువ్వు సత్యలోకం చేరుకుంటావు. 7 లోకాలు 7 చక్రాలకు సంబంధించినవి. భూలోకం అంటే మూలాధార చక్రము, భువర్లోకం అంటే స్వాధిష్టాన చక్రము, సువర్లోకం అంటే మణిపూరక చక్రము, అనాహత చక్రం అంటే జనాలోకము, విశుద్ధ చక్రం అయితే మహాలోకము, ఆజ్ఞాచక్రం అయితే తపోలోకము, సహస్రారం అయితే సత్యలోకం. మనం సహస్రాల స్థితికి చేరుకుంటే సత్యలోకవాసులము, ఆజ్ఞాచక్రానికి చేరుకుంటే తపోలోకవాసులము, విశుద్ధ చక్రానికి చేరుకుంటే మనం మహాలోకవాసులము, అనాహతంలోనే ఉంటే జనలోకవాసులము, మణిపూరకంలో ఉంటే స్వర్గలోకవాసులము, స్వాధిష్టానంలో ఉంటే భువర్లోకవాసులము, మూలాధారంలోనే ఉంటే భూలోకవాసులం. భూలోకంలో వచ్చినప్పుడు మళ్ళీ ఇవన్నీ చదవాలి మనం. మూలాధార చక్రంలో, స్వాధిష్టాన చక్రంలో, మణిపూరక చక్రంలో, అనాహత, విశుద్ధ చక్రం, మళ్ళీ అవన్నీ క్లాసులన్నీ మళ్ళీ రిపీట్ అవుతాయి.
ఒక్కొక్క జన్మలో నేర్చుకుంటూ నేర్చుకుంటూ కొద్ది కొద్దిగా పైకి వెళ్తూ ఉంటాం. మరింత మరింత ఊర్ధ్వలోకాలకి చేరుకుంటూ ఉంటాం. ఎన్నో జన్మల తర్వాత బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే. ఎన్నో జన్మల తర్వాత ఒకానొక జ్ఞాని మాం ప్రపద్యతే అంటే నన్ను తెలుసుకుంటాడు, తనంత తను పూర్తిగా తెలుసుకుంటాడు. అంటే ఒక కృష్ణుడిలా తయారవుతాడు, ఒక బుద్ధుడిలా తయారవుతాడు, తనను తను పూర్తిగా తెలుసుకున్నవాడు. బహూనాం జన్మనామంతే, ఎన్నో జన్మలు ఎత్తాలి. ఎప్పుడైతే మనం సత్యలోక వాసనం అవుతామో, మనల్ని మనం పూర్తిగా తెలుసుకొని, మనం కూడా సర్వాత్మలో భాగమైన తెలుసుకుని, మనం కూడా దేవుడిలో భాగమైన తెలుసుకుంటామో, అప్పుడేమవుతుంది? ఆ సత్యలోకి నుంచి మళ్ళీ తిరిగి భూలోకం రావాల్సిన అవసరం లేదు. ఆ సత్యలోక వాసులు సృష్టి కార్యక్రమాల్లో నిమగ్నమై ఉంటారు. ఏం చేస్తుంటారంటే సత్యలోక వాసులు అనేక అనేక ఖగోళాలలో, పాలపుంతల్లో అనేక అనేక సృష్టి కార్యక్రమాలను నిర్వహిస్తుంటారు. వాళ్ళు సృష్టికర్తలు, సహ సృష్టికర్తలు. సత్యలోకవాసులందరూ సహ సృష్టికర్తలు. ఈ సృష్టి అంతా ఎలా జరిగింది? అక్కడ సహ సృష్టికర్తల వల్ల జరిగింది. ఎన్నో లోకాల్లో, ఎన్నో గోళాలు, ప్రతి గోళంలో ఎంతో సృష్టి, వృక్ష సామ్రాజ్యం, జంతు సామ్రాజ్యం, మానవ సామ్రాజ్యం, ఇలాగ ఎంతో సృష్టి. ఈ సృష్టి అంతా జరుగుతుంటుంది సత్యలోకవాసుల ద్వారా. ఈ శరీరం ఎవరు తయారు చేశారు? ఈ హార్ట్ ఎవరు పెట్టారు? దాన్ని ఎవరు తయారు చేశారు? ఏ ఇంజనీర్ తయారు చేశాడు? ఆ లంగ్స్ ఏ ఇంజనీర్ తయారు చేశాడు? ఆ సృష్టికర్తలే తయారు చేస్తారు ఇవన్నీ. ఈ శరీరాన్ని తయారు చేస్తారు. ఎప్పటికప్పుడు రీసెర్చ్ జరుగుతూ ఉంటుంది, శరీరంలో మార్పులు వస్తూనే ఉంటాయి. ప్రకృతిలో అంతా మార్పులు తీసుకొస్తుంటారు, ప్రకృతిని మరింత తేజవంతం చేస్తుంటారు సృష్టికర్తలు, సత్యలోకవాసులు. మన గమ్యం ఏమిటి? ఇక్కడ భూలోకంలో వచ్చినప్పుడు స్కూల్ ఇది ఒక స్కూల్. ఇక్కడ లోయర్ కేజీ నుంచి 10th class వరకు ఉన్నట్టు ఒకటో ఒకటి మనం పాస్ అవుతూ పాస్ అవుతూ 10th class pass అయిపోతే మన స్కూల్కి రాము, ఇంకా స్కూల్లోకి వెళ్ళాం, మళ్ళీ వేరే కాలేజీకి వెళ్తాం. భూమండలం ఒక స్కూల్, అన్ని ఆత్మలకు భూలోకాలు స్కూల్. భూలోకం అంటే ఈ మన భూలోకం, మన సౌర కుటుంబంలో ఉన్న భూలోకమే కాదు, ఏ ప్లానెట్కి వెళ్ళినా అది భూలోకమే, ఫిజికల్ యూనివర్స్. మన సౌర కుటుంబంలో మన భూమి ఒకానొక భూలోకము. ఇలాంటి కోటాను కోట్ల భూలోకాలు ఉన్నాయి.
ప్రతి భూలోకానికి సంబంధించిన ఆ భువర్లోకాలు కోటాను కోట్లు, ఆ సువర్లోకాలు కోటాను కోట్లు. సృష్టి ఎంత బ్రహ్మాండంగా ఉందో చెప్పనలవి కాదు కదా. కోటాను కోట్ల భూలోకాల్లో మన భూలోకం ఒకానొక భూలోకము. ఒకానొక భూలోకం యొక్క భూలోక వాసనం ఇప్పుడు మనము ఎక్కడి నుంచి వచ్చాము? మనం మొట్టమొదటి జన్మ ఏ లోకం నుంచి తీసుకున్నాము? జనాలోకం నుంచి మనం తీసుకున్నాం. మనం అక్కడ జనాలోకంలో మన పూర్ణాత్మ అంశాత్మను పుట్టించి జనాలోకంలో పెట్టింది. జనాలోకం నుంచి మనం ఇక్కడికి వచ్చాం. ఎన్నోసార్లు రాకపోకలు చేస్తుంటాం. గతాగతం కామ కామ లభంతే. రావడం మళ్ళీ పోవడం, మళ్ళీ రావడం మళ్ళీ పోవడం. పాపాలు చేసుకుంటే భువర్లోకంలో జీవితాలు గడుపుతూ, పుణ్యాలు చేసుకుంటే సువర్లోకాల్లో స్వర్గలోకాల్లో జీవితాలు ఎక్కువ గడుపుతూ, క్షీణే పుణ్యే మర్త్యలోకం విషయంతో మళ్ళీ తిరిగి ఇక్కడికి వస్తుంటాం. భూలోకం అంటే మర్త్యలోకము, చావు ఉండే లోకము. ఇక్కడ పుడుతుంటాము, ఇక్కడ చేస్తుంటాం, ఇక్కడ పుడుతుంటాము, చేస్తుంటాం. ఇక్కడ ఏ కర్మ చేసుకున్నావో చనిపోయిన తర్వాత ఆ కర్మ ఫలాన్ని అనుభవిస్తావు. పాపం చేసుకుంటే పాప ఫలం భువర్లోకంలో అనుభవిస్తావు, పుణ్యం చేసుకుంటే పుణ్యఫలం సువర్లోకంలో అనుభవిస్తావు. నిస్వార్థంగా బతుకుతే, విశుద్ధంగా బతికితే, ప్యూర్ సోల్గా బతికితే మహాలోకానికి వెళ్తావు. అంటే జనాలోకంలో ఉన్న నీ యొక్క ఓవర్ సెల్ఫ్ మహాలోకానికి చేరుకుంటుంది. కానీ మహాలోకానికి వెళ్ళినా మళ్ళీ తిరిగి రావాల్సింది ఇక్కడ నువ్వు. ఎందుకంటే ధ్యానం చేయలేదు, విశుద్ధ చక్రంలోనే ఉన్నావు, ఆజ్ఞాచక్రంలో చేరలే, ఇంకా మూడో కన్నులోకి చేరలేదు. మళ్ళీ వచ్చి ఇక్కడ ధ్యానం చేసి మూడో కన్ను సంపాదించుకుని మనం శరీరం వదిలిపెడితే తపోలోకం చేరుకుంటాం. దాని పేరు బ్రహ్మలోకము. నువ్వు మూడో కన్ను సంపాదించుకుని అరిహంతు అయ్యి నీ లోపల ఉన్న శత్రువులను చంపుకున్నా, నువ్వు తపోలోకానికి వెళ్ళినా మళ్ళీ తిరిగి రావాల్సిందే నాయన అంటాడు కృష్ణుడు అర్జునుడితో. ఆ బ్రహ్మ భువనాలోక, ఆ భువనలోకాల్లో అన్ని లోకాల్లో ఉన్న బ్రహ్మలోకంలో వెళ్ళినా పునరావర్తన వచ్చినా మళ్ళీ తిరిగి రావాల్సిందే. మాముపేత్యతు కౌంతేయ, నేనున్న స్థితికి చేరుకుంటే ఓ కుంతీపుత్రుడా పునర్జన్మ నా విద్యతే, మళ్ళీ తిరిగి రావక్కర్లేదు నువ్వు. దాన్ని అందరూ మోక్షము, ముక్తి, నిర్వాణము అంటారు, సాల్వేషన్ అంటారు, లిబరేషన్ అంటారు, ఎన్లైటన్మెంట్ అంటారు, ఫుల్ ఎన్లైటన్మెంట్. ఎప్పటికప్పుడు ఎన్లైటన్మెంట్. మూడో క్లాస్ వాడు నాలుగో క్లాస్కి వెళ్తే అదొక ఎన్లైటన్మెంటు, నాలుగో క్లాస్ వాడు ఐదో క్లాస్కి వెళ్తే అదొక వేరే ఎన్లైటన్మెంటు, 5 నుంచి 6కి వెళ్తే అదొక ఎన్లైటన్మెంటు, 6లో ఉండి మరి ఫెయిల్ అయ్యి 6లోనే ఉంటే ల్యాక్ ఆఫ్ ఎన్లైటన్మెంటు, 6 నుంచి 7కి వెళ్తే ఎన్లైటన్మెంటే. ఎన్లైటన్మెంట్ అనేది వేరే, ఎక్కడో ఉన్నది కాదు, మనం ఉన్న స్థితి నుంచి కొంచెం ఉన్నత స్థితికి అయితే అది ఎన్లైటన్మెంటే. ఉన్న స్థితి నుంచి కొద్దిగా ఉన్నత స్థితికి పోతే ఎన్లైటన్మెంట్. ఉన్న స్థితిలోనే పుట్టి మళ్ళీ అదే ఉన్న స్థితిలో మనం చచ్చిపోయామనుకోండి, మనం ఉన్నతంగా ఎదగలేదు అంటే నువ్వు ఎన్లైటన్మెంట్ లేవన్నమాట. ఎప్పటికప్పుడు ఏ ప్రతి జన్మలో ఉన్నతంగా ఎదగాలి, అదే ఎన్లైటన్మెంట్ ఆ జన్మకి. చివరాఖరికి ఏమవుతుందంటే నువ్వు సత్యలోకవాసం అయిపోతావు. నువ్వు ఇంకా మళ్ళీ తిరిగి భూలోకం రావక్కర్లేదు, ఎందుకంటే స్కూల్కి రావక్కర్లేదు, స్కూల్ నుంచి పాస్ అయిపోయావు. మనమంతా చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళాము, ఇప్పుడు స్కూల్లో ఉన్నామా మనం? లేము కదా. ఎప్పుడైనా వెళ్తాం, ఆ పాత స్కూల్కి వెళ్తాం. నేను పుట్టింది నిజామాబాద్ జిల్లా బోధను, అప్పుడప్పుడు వెళ్ళి ఆ బోధన హై స్కూల్ని చూసి వస్తుంటాను, ఆ ప్రైమరీ స్కూల్ వెళ్ళి చూసి వస్తుంటాను. సంవత్సరానికి ఒకసారన్నా వెళ్ళి. నేను పుట్టిన ఊరు బోధను, అక్కడ హై స్కూల్ ఉంది, గవర్నమెంట్ హై స్కూలు, అక్కడ చదివి వచ్చాం. ఇప్పుడు వేరే పనుల్లో ఉన్నాం. ఇక్కడ స్కూల్లో నేర్చుకునే పనుల్లో లేవు మనం, అది ఎప్పుడో అయిపోయింది మనకి, ఎన్నో సంవత్సరాల నుండి అయిపోయింది అది. అలాగే సత్యలోక వాసులు మళ్ళీ భూమండలం అనే స్కూల్కి రావక్కర్లేదు, అది గతం అయిపోయింది, గతం గత. ఇప్పుడు మనం సత్యలోక వాసులం అయిపోయాం. ఇప్పుడు మనం ఎన్నో స్కూల్లో నేర్చుకునే పాఠాలు ఏమీ లేవు, అవన్నీ పాఠాలు నేర్చుకున్నాము, పాస్ అయిపోయాం సత్యలోక వాసులు. మళ్ళీ తిరిగి భూమండలంలోకి రావక్కర్లేదు, రారు, చుట్టపు చూపుగా వస్తుంటారు. నేను ఎప్పుడైనా మళ్ళీ బోధన వెళ్ళి అవన్నీ ఒకసారి చూసి వస్తుంటాను. మా పాత ఇల్లు, రామాలయము, మసీదు, మా ఇంటి పక్కన ఉండే మసీదు, చిన్నప్పుడు పోయిన ప్రైమరీ స్కూలు, మళ్ళీ హై స్కూల్, ఇవన్నీ ఉన్నాయి అక్కడ. మా ఊళ్ళో ఉండే రైల్వే స్టేషను, పాడు పడిపోయిన సినిమా హాలు, అవన్నీ ఉన్నాయి అక్కడ. చూసి వస్తుంటాను చుట్టపు చూపుగా. అంటే అక్కడ నేను అవతరిస్తాను అని అర్థం. అక్కడ నాకేం పని లేదు, కానీ చూసి వస్తుంటాను. అలాగే సత్యలోక వాసులు ఇంకా భూలోకంలో పని లేదు, కానీ ఎప్పుడైనా మళ్ళీ మళ్ళీ వస్తుంటారు. దాన్ని అవతారం అంటాము, చుట్టపు చూపు, సరదాగా, లీలా మానుష పుత్రులు. కర్మవత్తు రారు, లీలావత్తు వస్తుంటారు. మిగతా వాళ్ళంతా కర్మవత్తు రావాల్సిందే. నువ్వు చిన్నగా ఉన్నప్పుడు స్కూల్ వెళ్ళాల్సిందే, ఒక్కొక్క క్లాసు మెట్టు ఎక్కువాల్సిందే. నువ్వు ఫెయిల్ అయితే మళ్ళీ ఆ సంవత్సరం ఆ క్లాసు రిపీట్ చేయవలసిందే. పాస్ అయితే కొత్త రూమ్కి వెళ్తావు, కొత్త క్లాస్కి వెళ్తావు. ఫెయిల్ అయితే మళ్ళీ అదే క్లాస్కి వెళ్తావు.
భూమండలం ఒక గొప్ప స్కూలు. భూలోకంలో ఉండి నువ్వు నిస్వార్థంగా బతికి మహాలోకంలో చేరుకుని ధ్యానం చేసి తపోలోకం చేసుకుని, అంటే మూడో కన్ను సంపాదించుకుని తర్వాత ఆ ధ్యానంతో సేవ అందరికీ చేస్తే, లోక కళ్యాణ కార్యక్రమాలన్నీ చేస్తే అప్పుడు నువ్వు సత్యలోకవాసి అవుతావు. పిరమిడ్ మాస్టర్లు అందరూ సత్యలోకవాసులే ఇప్పుడే. ఎందుకంటే వాళ్ళు నిస్వార్థంగా ఉన్నారు, విశుద్ధమైపోయారు, ధ్యానం చేస్తుంటారు, ఆజ్ఞాచక్రం మూడో కన్ను, తర్వాత అందరికీ ధ్యానం బోధిస్తున్నారు, శాకాహారం బోధిస్తున్నారు, అహింస బోధిస్తున్నారు, లోక కళ్యాణ కార్యక్రమంలో నడుం బిగించి ఉన్నారు. ఎక్కడైతే ఇక్కడే నువ్వు లోక కళ్యాణ కార్యక్రమం నడుం బిగించావో, ఒక బుద్ధుడిలాగా, ఒక కృష్ణుడిలాగా నువ్వు సత్యలోకవాసివే. పిరమిడ్ మాస్టర్లందరూ సత్యలోకవాసులు.
ధ్యాన జగత్ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని www.dhyanajagath.com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు, ఆ ధ్యానే కాదు. ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన నంబర్ 7075499799.